ఆ తర్వాత శ్రీరాముని మాటలు విన్నటువంటి దశరథుడు శోకసాగరంలో భారంతో స్పృహ కోల్పోయాడు. మరలా వచ్చేసి శ్రీరాముడు తండ్రి ప్రా పాదాలకు నమస్కరించాడు. తర్వాత వచ్చేసి కైకేయి పాదాలకు నమస్కరించాడు. అంతఃపురం నుండి బయటకు వచ్చాడనమాట. వచ్చిన తర్వాత లక్ష్మణునితో కలిసి కౌసల్యమాతను దర్శించుకున్నాడనమాట. తన అరణ్యవాస విషయము చెప్పాడు. ఆ మాటలు వింటూనే కౌసల్య గండ్రగొడ్డలి చేత పట్టినటువంటి నరికిన మద్ది చెట్టుల నేల మీద పడిపోయింది అనమాట. కళ్ళు తిరిగి పడిపోయింది ఆవిడ కూడా వచ్చేసి అంతులేని ఆవేదనకు లోనైంది. వనవాసానికి వెళ్ళవద్దని కౌసల్య లక్ష్మణులు పరిపరి విధాల శ్రీరాముడికి నచ్చచెప్పుచూ ఉన్నారనమాట. కానీ శ్రీరాముడు తండ్రి మాటలకే తలొగ్గాడు, వెళ్ళక తప్పదన్నాడు. తర్వాత వచ్చేసి కైకేయి పట్ల తనకు ఏమాత్రము అనా అనాదర భావము లేదన్నాడు. తన పట్టాభిషేకము ఆగిపోవడానికి కైకేయి కారణం కాదని విధి ప్రేరణచే ఆమె అట్లా పలి మాట్లాడిందని సమర్థించాడనమాట. తనకు రాజ్యమైన వనవాసమైన సమానమని ప్రకటించాడనమాట. పుత్ర వ్యామోహములో కౌసల్య శ్రీరాముని వెంట వనవాసానికి సిద్ధపడిందనమాట. కానీ భర్తను వదిలి రావడము ధర్మం కాదన్నాడు శ్రీరాముడు. కాబట్టి ఎలాగో మనసును స్థిమితం చేసుకుని కౌసల్య శ్రీరాముని దీవించి దీవించింది. రామ, సత్పురుషుల బాటలో నడువు, నీ ధర్మమే నీకు రక్ష. నా ధర్మములో నడిచినటువంటి వాళ్ళకి ధర్మమే మనకు రక్షణ అనేటువంటిది కల్పిస్తుంది. నువ్వు చేసినటువంటి తల్లిదండ్రుల సేవ, నీ సత్యబలము నీకు రక్షగా ఉంటాయి. నీకు ఎలాంటి బాధలు కలగకుండా అవి కాపాడుతాయి అని శుభాశీస్సులని అందించింది కౌసల్యాదేవి శ్రీరాముడికి. ఎందుకంటే శ్రీరాముల వారికి అప్పటికే వివాహమైనది కాబట్టి అక్కడి నుండి సీతా మందిరానికి వెళ్ళాడు శ్రీరాముడు. తన వనవాస విషయము చెప్పాడు. అయోధ్యలో ఎలా మసలుకోవాలి సీతకు తెలిపాడు. కానీ సీత రాముని వెంటే వనవాసానికి వెళ్ళడానికి నిశ్చయించుకుందనమాట. ఆ మాటే శ్రీరామునితో చెప్పింది. మీరు లేకుండా స్వర్గసుఖాలు లభించినా ఇష్టపడను. పతిని అనుసరించడమే సతికి ధర్మము, సుఖప్రదము, తర్వాత శుభప్రదమని తెలిపింది. ఈ శ్రీరాముడు అంగీకరించలేక అంగీకరించక తప్పలేదనమాట. తన్ను కూడా వెంట తీసుకెళ్ళమని శ్రీరా లక్ష్మణుడు శ్రీరాముని ప్రాధేయపడ్డాడు. శ్రీరాముడు సేవాభాగ్యము ముందు త్రిలోకాధిపత్యము కూడా చిన్నదేనని చెప్పాడనమాట. సకలోపచారాలు చేసేటువంటి అవకాశము నాకు తమకిమ్మని తనకు ఇవ్వమని అభ్యర్థించాడనమాట లక్ష్మణుడు. సరేనన్నాడు శ్రీరాముడు. తల్లి అయినటువంటి సుమిత్రకు ఆత్మీయులకు ఈ విషయం తెలిపి వారి ఆమోదాన్ని పొందాడనమాట. ఆమోదాన్ని పొందమని లక్ష్మణునికి చెప్పాడనమాట. వాళ్ళు వనవాసానికి బయలుదేరారు. సీత రామ లక్ష్మణులతో సమేతంగా బయలుదేరారనమాట. సీత రామ లక్ష్మణులు దశరథుని దర్శించడానికి బయలుదేరారు. కాలినడకను వస్తున్నటువంటి శ్రీరాముని చూసి ప్రజలు బావురమన్నారు, అంటే ఏడ్చారనమాట.
లక్ష్మణునిలాగా తామందరూ రాముని వెంట వెళ్ళాలనుకున్నారు. రాముడు ఉంటే చాలు, అది అడవైనా సరే తమ పాలిట అయోధ్య అని అనుకున్నారనమాట ప్రజలు. సీతారామ లక్ష్మణులు దశరథుని మందిరానికి చేరుకున్నారు. దశరథుడు రాణులందరినీ రప్పించాడనమాట. అందరూ విలపిస్తున్నారు, కైకేయి తప్ప. దశరథుని మందిరము కన్నీటిశాల అయిందనమాట. కైకేయి స్వయంగా తెచ్చి ఇచ్చినటువంటి నారచీరను సీతారామ లక్ష్మణులకు ధరించారు. తల్లిదండ్రులకు నమస్కరించాడు. సుమిత్ర లక్ష్మణునితో పాటు, నాయన శ్రీరాముణ్ణి నీ తండ్రి అయిన దశరథుల వారిలాగా సీతను నన్నుగా భావించి భావించు, అడవిని అయోధ్య అనుకో, సుఖంగా వెళ్ళిరమ్మని దీవించింది. తర్వాత సుమంత్రుడు రథాన్ని సిద్ధం చేశాడు. సీతారామ లక్ష్మణులు రథాన్ని ఎక్కారు. రథం వేగంగా ముందుకు సాగుతూ ఉన్నది. శ్రీరాముణ్ణి నా విడవలేక కొందరు పౌరులు ఆ రథానికి రెండు వైపులా వెనక భాగంలో వేలాడారు. మంగళ వాద్యో ఘోషతో మార్మోగవలసినటువంటి అయోధ్య దుఃఖ సముద్రమైందనమాట. తర్వాత వచ్చేసి దశరథుడు తీవ్రమైనటువంటి బాధతో కౌసల్య మందిరానికి వచ్చాడు. కౌసల్యాదేవి శోకమూర్తిగా ఉంది. సుమిత్రాదేవి ఆమెను ఓదార్చింది. శ్రీరాముని రథాన్ని నీడలా అనుసరిస్తున్నారు ప్రజలు. అయోధ్యకు మళ్ళీ పొంద మళ్ళీ పొందని వాళ్లకు శ్రీరాముడు ఎంతగానో చెప్పాడనమాట. మీరే అయోధ్యకు రండి, లేదా మేము మీ వెంట రావడానికి అనుమతించండి అని వేడుకున్నారు ప్రజలు. రథం తమనా తమసా నదికి చేర తీరానికి చేరిందనమాట. ఆ రాత్రి అందరూ అక్కడే విడిది చేశారు. తెల్లవారుతున్నది. అలసట చేత పౌరులందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఇంకా వాళ్ళను శ్రమ పెట్టడం శ్రీరామునికి ఇష్టం లేదు. అందుకని వాళ్ళ నిద్రలే లోపే అక్కడి నుండి వెళ్ళాలని లక్ష్మణునితో చెప్పాడనమాట. వాళ్ళకి చెప్పకుండా వెళ్ళడమే మంచిదని అని నిశ్చయించుకున్నారు. సుమంత్రుని సారథ్యములో సీతాలక్ష్మ రామలక్ష్మణులు అక్కడి నుంచి బయలుదేరారు. నిద్రకు లేచిన పౌరులు శ్రీరాముడు కనపడకపోవడంతో తికమక పడ్డారు. తమ మొద్దు నిద్రని తామే నిందించుకున్నారు. చేసేది లేక అయోధ్యకి తిరుగుముఖం పెట్టారనమాట అక్కడ ఉన్నటువంటి ప్రజలు. రథం వచ్చేసి వేదశ్రుతి, గోమతి, సనందికా నదులను దాటింది. కోసల దేశపు పొలిమేరకు చేరుకుంది. అక్కడి నుండి అయోధ్య వైపుగా తిరిగి శ్రీరాముడు నమస్కరించాడనమాట. ముందుకు సాగుతూ గంగా తీరానికి చేరుకున్నాడు. ఆ తీరంలో వచ్చేసి శృంగిబేరుపురము అనేటువంటిది ఉన్నదనమాట. గుహుడు ఆ ప్రదేశానికి రాజు అనమాట. అతడు శ్రీరాముని యొక్క భక్తుడు. శ్రీరాముడు వచ్చాడన్న వార్త విని తన వారితో శ్రీరాముని దగ్గరకు బయలుదేరాడు. గుహుణ్ణి చూసి రాముడు లక్ష్మణునితో పాటు ఎదురు వెళ్ళి కలుసుకున్నాడు. ఈ రాత్రి గుహుడి ఆతిథ్యము తీసుకున్నాడనమాట. మరునాడు శ్రీరాముడు ఆదే ఆదేశం మేరకు గుహుడు నావను సిద్ధం చేశాడు. శ్రీరాముడు మర్రిపాలను తెప్పించాడనమాట. వాటితో తనకు లక్ష్మణునకు జడలను సిద్ధించే సిద్ధం చే సిద్ధపరిచాడు. రామలక్ష్మణులు జటాదా జటాదారులయ్యారు. సీతారామ లక్ష్మణులు పడవ ఎక్కారు. అవతలి తీరానికి తీసుకువెళ్లాలని నావికులకు సూచించాడు గుహుడు. శ్రీరాముడు సుమంత్రునికి గుహునికి వెళ్ళడానికి అనుమతి ఇచ్చాడనమాట. అంటే వాళ్ళు తిరిగి వెళ్ళమని చెప్పేశాడు. నావను ముందుకు సాగించవలసిందిగా నావికులను ఆసే ఆదేశించారనమాట. ఆ విధంగా నావలో బయలుదేరుతూ ఉన్నారు. నది మధ్యలో నావ సాగుతూ ఉన్నది. సీత గంగను ప్రార్థించింది. నావ దక్షిణ తీరానికి చేరిందనమాట. నావ దిగినటువంటి శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై వనాలకు బయలుదేరాడు. శ్రీరాముడు ఆదేశం మేరకు ముందు లక్ష్మణుడు, వెనక సీత, ఆమె వెనక శ్రీరాముడు నడుస్తూ ఉన్నారనమాట. సాయంకాలము కల్లా భరద్వాజ మహా ఆశ్రమానికి బయలుదేరారు, వెళ్ళారనమాట. ఇది గంగా యమున సంగమ ప్రదేశంలో ఉంది. ముని వాళ్లకు అతిథి సత్కారాలు చేశారు. వన వాసకాలాన్ని ఆ ప్రాంతంలోనే గడపమని కోరారనమాట. కానీ రాముడు సుతిమెత్తగా తిరస్కరించాడనమాట, అక్కడ ఉండనని చెప్పేసి. ఎందుకంటే అందరూ వచ్చేసి వీళ్ళని ప్రార్థనలు చేయడము, తర్వాత వీళ్ళకి సపరివార్యము అంటే వీళ్ళకి సేవలు చేయడం వలన తనకి చాలా ఎక్కువ మొహమాటము అనేటువంటిది ఏర్పడింది అనమాట. అందువల్ల వచ్చేసి జనులకు అందుబాటులో ఉండని ఆశ్రమ ఆశ్రమవాసానికి అనువైన ప్రదేశం ఏదైనా సూచించమని శ్రీరాముడు కోరాడనమాట. పది కోసల దూరములో చిత్రకూటము అనేటువంటి పవిత్రమైనటువంటి పర్వత ప్రదేశం ఉందని, మహర్షుల నివాస స్థానమైనటువంటి అదే తగిన చోటని భరద్వాజ మహాముని చెప్పారనమాట. మహర్షి సూచనను అనుసరించి యమునా నదిని దాటి చిత్రకూటం చేరుకున్నారు సీతారామ లక్ష్మణులు. అన్న ఆదేశం ప్రకారం అక్కడ నేరేడు కర్రలతో కుటీరాన్ని నిర్మించాడు లక్ష్మణుడు. సశాస్త్రీయముగా అందులోకి ప్రవేశించారనమాట. తర్వాత వచ్చేసి ఈ విషయాన్నంతా గూఢాచారుల ద్వారా గుహుడు తెలుసుకున్నాడు. గుహుని ద్వారా సుమంత్రుడు గ్రహించాడనమాట. సుమంత్రుడు గుహుడి దగ్గర సెలవు తీసుకుని అయోధ్యకు బయలుదేరాడు. తర్వాత దశరథుడు సుమంత్రుడి ద్వారా రాముడి యొక్క విషయం తెలుసుకున్నాడనమాట. కౌసల్య దశరథుల ఆవేదనలకు అంతులేదు. తర్వాత దశరథుడు గతంలో తాను మునిబాలకుణ్ణి పొరపాటున పంపినటువంటి సంఘటనను, అతని తల్లిదండ్రులు ఇచ్చినటువంటి శాపాన్ని గుర్తు చేసుకున్నాడనమాట. అంటే ఈయనకి శాపం అనేటువంటిది ఉందనమాట. అదే పుత్రవియోగమని కారణమయ్యా పుత్రవియోగం అనేటువంటిది దశరథుల వారికి ఉన్నదనమాట. శ్రీరాముని ఎడబాటకు దశరథుని మనసు కకావికలమైంది, బాగా దుఃఖింపసాగిందనమాట. దుఃఖాగ్నికి తట్టుకోలేక గుండె చల్లబడింది. అంటే ఆయన చనిపోవడం జరిగింది. అర్ధరాత్రి తర్వాత దశరథుడు ప్రాణాలు విడిచాడు. అందరూ బావురమన్నారు. దశరథుని దేహాన్ని ఒక తైలద్రోణిలో భద్రపరిచారనమాట. వశిష్ఠుడి ఆజ్ఞ మేరకు దూతలు భరత శత్రుఘ్నులను తీసుకురావడానికి వెళ్ళారు. ఏడు రోజుల ప్రమా ప్రయాణం చేసి ఎనిమిదవ నాడు అయోధ్యకు చేరుకున్నారు భరత శత్రుఘ్నులు. తండ్రి మరణానికి తల్లడిల్లుతున్నారు భరతుడు. తండ్రి అంత్యక్రియలను భరతుడు నిర్వర్తించాడు. శ్రీరామ వనవాస విషయంలో తల్లిని తప్పుబట్టాడు భరతుడు. మందరను చంపడానికి ఉద్యుక్తుడై శత్రుఘ్నుడు భరతుని మాట విని విరమించుకున్నాడు అనమాట. మంత్రులు భరతుణ్ణి రాజ్యాధికారం చేపట్టమన్నారు. కానీ భరతుడు అంగీకరించలేదు. పెద్దవాడైనటువంటి శ్రీరాముడే రాజు కావాలి, ఆయనకు బయలు ఆయనకు బదులు నేను పద్నాలుగు సంవత్సరాలు ఉపవా వనవాసం చేస్తాను, చతురంగ బలాలను సిద్ధపరచండి, నేను వెళ్ళి శ్రీరాముడిని అయోధ్యకు తీసుకొస్తాను అని బయలుదేరాడనమాట. భరతుడు అయోధ్యవాసులతో కూడి బయలుదేరాడు. శృంగబేరపురం చేరాడు. గుహుడు భరతుని ఆంతర్యము తెలియక యుద్ధ సన్నద్ధుడయ్యాడనమాట. అంటే యుద్ధానికి భరతునితో యుద్ధం చేయడానికి రెడీ అయ్యాడనమాట. తర్వాత తీరా విషయం తెలిసాక ఎదురు వెళ్ళి భరతుణ్ణి ఆహ్వానించాడు. గుహుని సహకారంతో భరద్వాజ ఆశ్రమం చేరుకున్నాడు భరతుడు. మహర్షి సత్కార సత్కారాలను అందించుకొని చిత్రకూటం వైపు ప్రయాణించాడనమాట. అడవిలో మృగాల అలజడి మొదలైంది. కారణమేమిటో చూడమన్నాడు లక్ష్మణునితో శ్రీరాముడు. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ గమనించినట్లయితే వీళ్ళు సకల సైనికులతో బయలుదేరారు భరతులవాడు భరతుల వారు. బ బయలుదేరినప్పుడు ఏం ఏ ఈ యొక్క సైనికులు తర్వాత ఏనుగులు గుర్రాలతో కూడినటువంటి సైన్యంతో బయలుదేరినప్పుడు శబ్దం వస్తుందనమాట. మృగాల యొక్క అలజడి వినిపిస్తుందనమాట. వినిపించేసరికి ఏంటో చూడమని లక్ష్మణునితో ఆదేశించాడు శ్రీరాముడు. వెంటనే లక్ష్మణుడు ఒక పెద్ద పెద్ద మద్ది చె చెట్టు ఎక్కాడు అనమాట. పెద్ద చెట్టు ఎక్కాడు. విషయం అర్థమైంది. చెట్టు దిగి శ్రీరాముడు వద్దకు వచ్చాడు. భరతుడు దుర్బుద్ధితో ససైన్యంగా వస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి సైన్యాన్ని తీసుకొని వస్తున్నాడు. మన సైన్యాన్ని అంతా తీసుకొని వచ్చి యుద్ధం చేయడానికి వస్తున్నాడు. మన ధనుర్బాణాలను సిద్ధం చేసుకుంటా అని అన్నాడు అనమాట లక్ష్మణుడు. శ్రీరాముడు లక్ష్మణుని ఆలోచనలో పొరపాటు ఉందని చెప్పాడనమాట. భరతుడు అలాంటివాడు కాదన్నాడు. లక్ష్మణ, ఒకవేళ నీకు రాజ్యకాంక్ష ఉంటే చెప్పు, భరతునికి చెప్పి ఆ రాజ్యాన్ని నీకే ఇప్పిస్తానన్నాడు అనమాట. ఇంతలో భరతుడు పర్ణశాలకు బయ చేరుకున్నాడు అనమాట. అంటే శ్రీరాముడు ఉన్నటువంటి పర్ణశాలకి చేరుకున్నారనమాట. శ్రీరాముణ్ణి చూడగానే దుఃఖాన్ని ఆపుకోలేక పోయాడనమాట. శత్రుఘ్నుడు శ్రీరాముని పాదాల మీద పడ్డారనమాట. శ్రీరాముడు కళ్ళ నుంచి అశ్రుధారలు కురిశాయి. వీళ్ళందరూ బయలు వీళ్ళందరూ ఏడుస్తూ ఉన్నారనమాట. కొంతసేపటి తే తేరుకున్నారు. భరతుడు కుశల ప్రశ్నలు అడిగాడు. ప్రసంగవశాత్తు రాజనీతి ధర్మాలను బోధించాడు. శ్రీరాముడు తండ్రి మరణ వార్త విని విలపించాడు. శ్రీరాముని అయోధ్యకి రమ్మని, రాజుగమ్మని సవినయంగా ప్రార్థించాడు. కానీ భరతుడు తన తండ్రి మాటే శరసో శిరోధార్యమని, అంటే నాన్న చెప్పినటువంటి మాటను నేను విన వింటాను కాబట్టి నేను రాను, అంగీకరించను, నేను వనవాసము చేస్తున్నాను అని చెప్పి చెప్పి శ్రీరాముడు అంగీకరించలేదు. శ్రీరాముని నాస్తికవాదంతో ఒప్పించు చూ చూశాడు. జాబిలి దశ దశరథుని పురోహితుడు సారీ జాబాలి, కానీ జాబాలి వాదాన్ని శ్రీరాముడు ఖండించాడు అనమాట. తర్వాత భరతుని అభ్యర్థన మేరకు శ్రీరాముడు పాడు పాదుకులను అనుగ్రహించాడు. తన యొక్క చెప్పులను కూడా తీసుకున్నాడు, పాదుకులని తీసుకున్నాడు. తీసుకుని అప్పుడు భరతుడు, అన్న, ఈ పాదుక మీదనే రాజ్యపాలన భారాన్ని ఉంచుతున్నాను. ఈ పద్నాలుగు సంవత్సరములు నేను కూడా జటలను ధరించి నారచీరలు కట్టి వనవాస నియమాలతో నగరం వెలుపల ఉంటాను. పద్నాలుగు సంవత్సరాలు కాగానే నీ దర్శనం కాకు కాకుంటే అగ్నిప్రవేశం చేస్తానని చెప్పాడనమాట. అగ్నిప్రవేశం చేస్తానని చెప్పాడనమాట. పాదుకలని తీసుకున్నాడు భరతుడు. ఇక్కడ చూడండి, బొమ్మలో చూడండి. తర్వాత వచ్చేసి తీసుకొని నేను కూడా జటలను ధరించి పాదుకలని తీసుకున్నాడు. తీసుకొని పద్నాలుగు సంవత్సరాలు వచ్చేసి రాకపోతే నేను అగ్నిప్రవేశం చేస్తానని చెప్పాడు అనమాట. శ్రీరాముడు ఆదర్శ సోదరభావం అంటే ఇది. భరతుడి యొక్క నందిగ్రామం చేరు పాదుకలకు పట్టాభిషేకం చేశాడు, చెప్పులకి పట్టాభిషేకం చేశాడు. శ్రీరాముడు సీతా లక్ష్మణ సమేతంగా అత్రి మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడనమాట. అత్రి అనసూయలను వీరికి సముచిత మర్యాదలు చేశారు. మహా సముచిత మర్యాదలు చేశారు. మహాపతివ్రత అయినటువంటి అనసూయాదేవి సీతకు దివ్య వస్త్రాభరణాలు అందించింది. మునీశ్వరుల ఆశీస్సులు తీసుకుని సీతారామ లక్ష్మణులు దండకార్యం దండకారణ్యంలోనికి ప్రవేశించారన్నమాట. మరలా ఇంకా లోపలికి బయలుదేరుతూ ఉన్నారనమాట. వనంలోకి బయలుదేరుతూ ఉన్నారు.